ఒక్కోసారి మన ప్రమేయం లేకుండానే మనం కొన్ని ఇబ్బందుల్లో ఇరుక్కుపోతాం. అందులో ఈ మధ్య జరుగుతున్న ఒక విచిత్రమైన పరిస్థితి, పనస పండు తినడం వల్ల బ్రీత్ అనలైజింగ్ టెస్టులో ఆల్కహాల్ సేవించినట్టు రావడం ఆందోళనకు గురిచేస్తుంది. నిజంగానే బాగా మగ్గిన తీయని పండ్లు ఏవి తిన్నా ఫర్మెంటేషన్ అవ్వడం వల్ల స్వల్ప మొత్తంలో ఆల్కహాల్ అందులో ఉత్పత్తి జరుగుతుంది. దీనివల్ల వెంటనే టెస్ట్ చేయడం వల్ల ఆల్కహాల్ తీసుకున్నట్టు బ్రీత్ అనలైజర్ టెస్ట్లో చూపెడుతుంది. దీనితోని వాహనాలు నడిపే వాళ్ళు చాలా ఇబ్బందులకు గురై ఒక్కొక్కసారి తీవ్రమైన కేసులకు కూడా ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. నిజానికి పనస పండులో సహజ చక్కెరలు పుష్కలంగా ఉంటాయి. పండు బాగా పండినప్పుడు ఫర్మెంటేషన్ చాలా ఎక్కువగా అవుతుంది. దానితోని సహజంగానే అందులో ఆల్కహాల్ ప్రొడ్యూస్ అవుతుంది. బాగా మగ్గినవి చాలా ఎక్కువ తిన్నప్పుడు మాత్రమే ఇలాంటివి వస్తుంది. ఏ తీయటి పండైనా బాగా మగ్గిన తర్వాత ఎక్కువగా తిని వెంటనే మనము ఆల్కహాల్ తీసుకోకున్నా తీసుకున్నట్టు పనస పండులో సహజంగా ఏర్పడే స్వల్పస్థాయి ఆల్కహాల్ కొంతమందిలో బ్రీత్ అనలైజర్ పరికరంలో పాజిటివ్ రీడింగ్ వచ్చేలా చేయగలదు. అందుకే ముఖ్యంగా పండు తిన్న వెంటనే పరీక్షలు చేస్తే అధిక మొత్తంలో పండు తిన్నప్పుడు ఈ పరిస్థితి తలెత్తవచ్చు. పరీక్షకు ముందు పంద పనస పండు లాంటివి ఏవైనా కూడా బాగా తినకూడదు. ఒకవేళ మీరు బ్రీత్ అనలైజర్ టెస్ట్ ఎదుర్కొనే అవకాశం ఉందనుకుంటే దానికన్నా ముందు బాగా పండిన పండును తినడం అనుకోవాలి. అంటే ఈవినింగ్ సమయంలో ఎక్కువగా ఈ టెస్ట్ చేస్తారు. ఆ టైంలో ఇవి తినకుండా ఉండడం మంచిది. లేదా అదే ఇలాంటి పళ్ళు తిన్నప్పుడు కొద్దిసేపు వెయిట్ వెయిట్ చేయాలి. అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాని పవర్ వెళ్ళిపోతుంది. లేదంటే బాగా నీళ్లు తాగాలంట. కనీసం ఒక అరగంట తర్వాత ఈ సమస్య ఉండదు. నీళ్లు బాగా తాగినా దాని సమస్యను మనం నివారించుకోవచ్చు. ఒకవేళ బ్రీత్ అనలైజర్ టెస్ట్లో ఆల్కహాల్ పాజిటివ్ అని వస్తే మీరు నిజంగానే ఆల్కహాల్ తీసుకోకుంటే అది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కాబట్టి వెంటనే అధికారులకు తప్పకుండా ఈ విషయాన్ని చెప్తే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మిమ్మల్ని పక్కకు పెట్టి మళ్ళీ కూడా చెక్ చేసే అవకాశాలు ఉంటాయి. వారు నమ్మకంగా అనిపిస్తే వారు వదిలేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో DrunkAndDrive చాలా తీవ్రమైన నేరం. మద్యం సేవించే వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ నడపకూడదు. నడిపినట్లు అయితే బ్రీత్ అనలైజర్ టెస్టుల్లో రుజువైతే భారీ జరిమానా, లైసెన్స్ రద్దు, మరికొన్ని సందర్భాల్లో జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. ఇలాంటి తీవ్రమైన విషయం కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య చాలా వైరల్ అయింది ఇది. అయితే ఇక్కడ నాకొక విషయం ఏమవుతుందంటే, ఎవరైనా నిజంగానే బాగా ఆల్కహాల్ చేసి దొరికిపోతే, లేదంటే నేను ఇప్పుడే చాలా పళ్ళు తిన్నాను అందుకే ఇలా వస్తుందని తప్పించుకోవడానికి కూడా పనస పండును మన వాళ్ళు ఒక ఉదాహరణగా చెప్పే అవకాశం కూడా ఉంది.
అబ్బా, ఏ పండు ఎంత తియ్యగా ఉంది.
ఆయన మద్యం సేవించిన వారిని మన పోలీసు వాళ్ళు ఈజీగా గమనిస్తారు, గుర్తుపడతారు అనుకోండి, అది వేరే విషయం. ఏదేమైనా ఎలాంటి మద్యపానం అలవాటు లేని వాళ్ళు కేవలం ఇలాంటి పళ్ళు తిన్నప్పుడు ఒక మందు బాబులాగా మనల్ని పోలీసు వాళ్ళు ట్రీట్ చేస్తే ఆ బాధ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది. అందుకని ఇలాంటివి కొన్ని కొన్ని అనూహ్య పరిణామాలు ఎదురైనప్పుడు మనం వేదనకు గురయ్యే అవకాశం ఉంటుంది. నిజాయితీగా జెన్యున్గా ఉండేవాళ్ళు అనవసరంగా ఇలాంటి ఒక నేరాన్ని మోయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా వహించాలి. పనస పండే కాదు, తీయగా ఉన్న ఏ పండు అయినా తిన్న వెంటనే డ్రైవింగ్ చేయకండి. మత్తు కూడా కలుగజేస్తుంది. చాలా తీయటి పండ్లు తిన్నప్పుడు మత్తు మత్తుగా ఉంటుంది, నిద్ర కూడా వస్తుంది. డ్రైవింగ్లో చాలా ప్రమాదం ఉంటుంది. లాంగ్ డ్రైవ్లో అస్సలు తీసుకోకూడదు. పండ్లు తిన్నాక ఒక half an hour one hour తర్వాత మనం డ్రైవింగ్ చేయడం మంచిది. ఇవన్నీ జాగ్రత్త వహిస్తే చాలా బాగుంటుంది. నిజానికి పనస చెట్టు, పనస పండు మంచి ఔషధ గుణాలు ఉన్నాయి, అది వేరే విషయం. ఎక్కువ మొత్తంలో తిన్నప్పుడు, బాగా పండింది తిన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. శుభం. మీ సింహాచలం లక్ష్మణ్ స్వామి, అనువంశిక ఆయుర్వేద వైద్యులు, హైదరాబాద్ నుంచి.